హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవి ఈరోజు వీడియోలో మీకు నేను బ్యాక్ డిజైన్స్లో రౌండ్ షేప్ డిజైన్ కటింగ్ అయితే మీకు చూపిస్తున్నాను. దీని గురించి బ్లౌజ్ పీస్ అయితే నేను తీసుకున్నాను. అయితే ఇది మొత్తం టూ కలర్స్ వచ్చింది. దీనికోసం మనం ఏంటంటే ఒకటే కలరు లైనింగ్ ఎప్పుడు కూడా తీసుకోకూడదు. ఇలాగ లైట్ కలర్స్ వచ్చినప్పుడు ముందుగా లైనింగ్లు ఎప్పుడు కూడా వాటర్లో పెట్టేయాలి ఫ్రెండ్స్. లేదంటే వాటర్లో పెట్టిన తర్వాత ఒరిజినల్ లైనింగ్ సపరేట్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. కటింగ్ కూడా అంత పర్ఫెక్ట్గా రాదు. ముందుగా హ్యాండ్స్ కట్ చేసుకుందాం. దీని గురించి ముందుగా ఈ లైనింగ్ ఏదైతే ఉందో దాన్ని నాలుగు మడతలు పెట్టుకోవాలి. అలాగే ఈ ఓపెన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకు ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఈ మడతుంది కదా, ఇది మన సైడ్ పెట్టుకోవాలి. అప్పుడు ముందుగా మనం ఈ క్రాస్లు ఏవైతే ఉన్నాయో అవి మనం కత్తిరించేసుకోవాలి. ఇప్పుడు ఈ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇది ఖర్చులకు పోతుంది. ఇక్కడ నుంచి మనకి హ్యాండ్స్ ఎంతైతే కావాలో అంత మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ eight inch eight and half ఇంచెస్కి పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఎయిట్ అండ్ హాఫ్ కాబట్టి నైన్ ఇంచెస్కి పెట్టుకుందాం. ఇక్కడ నుంచి ఇలా డ్రా చేసుకుంటూ ఇలా రానిద్దాం. ఓకేనా? ఇలా కట్ చేసుకోవాలి. ఈ మిడిల్లో చిన్నది ఇలా టక్ పెట్టుకోవాలి. అలాగే మనం ఇప్పుడే కట్ చేసేసుకుందాం. ఇది ఫ్రంట్ సైడ్ కొంచెం లోపలికి కట్ చేసుకోవాలి. అలా లేదా అలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఫ్రంట్ ఉగ్గులు గట్రా రాకుండా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా జస్ట్ చిన్నది ఇలా కట్ చేస్తే సరిపోతుంది. అప్పుడు మనం మనం ఎటైతే కట్ చేసుకున్నామో ఫ్రంట్ వచ్చేది ఇలాగా ఆనవాళ్ళు పెట్టేసుకోవాలి. పెట్టేసుకోవడం వల్ల మనం కుట్టుకునేటప్పుడు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ కట్ చేద్దాం. బ్యాక్ కట్ చేసేటప్పుడు ఇలాగా రెండు మడతల కింద మడతలు పెట్టుకోవాలి. మడతలు పెట్టుకున్న లైనింగ్ని ఇలా ఓపెన్స్ ఉన్నది మనకు ఆపోజిట్లో ఇలా పెట్టుకోవాలి. అలాగే ముందుగా క్రాసులు ఏ అయితే ఉన్నాయో అవన్నీ కట్ చేసేసుకోవాలి. ఈ బ్లౌజ్ కేవలం థర్టీ టూ ఇంచెస్ వాళ్ళకి మాత్రమే అండి. ముందుగా ఇవన్నీ ఇలా కత్తిరించేసుకొని మళ్ళీ ఇది ఖర్చు కోసం పోతుంది. జాకెట్ పొడవు వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ పెడుతున్నాను. షోల్డర్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ వాళ్ళకి కాబట్టి మనం సిక్స్ ఇంచెస్ పెట్టుకుందాము. ఆర్మ్ డౌన్ కూడా సిక్స్ ఇంచెస్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. థర్టీ టూ కాబట్టి ఇక్కడికి ఇలాగా కట్ పెట్టుకోవాలి. ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చులు కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి మళ్ళీ ఖర్చులన్నీ కట్ చేసేసుకోకూడదు. షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. తర్వాత మెడ డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి పెట్టుకోవాలి. ఆర్మ్ డౌన్ దగ్గర ఇలా వన్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఏదైతుందో ఇలా చూస్తున్నారు కదా, ఇలాగా పైన మనం డ్రా చేసుకొని ముందు ఇది కట్ చేసుకుందాం. ఈ ఖర్చు ఏదైతుందో అక్కడికి ఇలా చిన్న టిక్ పెట్టేసుకోండి, ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మూడు ఇంచీలు ఉన్న దగ్గర త్రీ అండ్ హాఫ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి మళ్ళీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి అర్థమయ్యేలాగా. ఇలాగా మూడున్నర ఇంచులకి ఇది ఇలా పెట్టుకోవాలి షోల్డర్ వచ్చేసి. తర్వాత మెడ డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి పెట్టుకోవాలి. ఇలా బాక్స్లా గీసుకోవాలి. ఇలా ఈ రౌండ్ ఇలా రావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రౌండ్ కట్ చేద్దాం. ఈ రౌండ్ కోసం నడుము వచ్చేసి ఒక ఫోర్ ఇంచెస్ పెట్టుకుందాం. ఆ ఫోర్ ఇంచెస్ నుంచి ఇలాగా లైన్ డ్రా చేసుకొని, ఈ బ్లౌజ్ చిన్నది కాబట్టి మనకి రౌండ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం ఒక ప్లేట్ని యూజ్ చేద్దాం. ఇది యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి బ్యాక్ సైడ్ రౌండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇది మనకి చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మనం ఇక్కడ ఒక త్రీ ఇంచెస్ పెట్టుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్ పెట్టుకొని ఆ త్రీ ఇంచెస్లోనే మనకి రౌండ్ వచ్చేలాగా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ఈ రౌండ్ ఏదైతే ఉందో ఇలా చక్కగా గీసేసుకుంటే మనకి రౌండ్ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, రౌండ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ పెట్టుకుందాం. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ పెట్టాలి. దీనికి ఫ్రంట్ ఓపెన్స్ పెట్టుకోవాలి.
ఈ బ్యాక్ పాయింట్నే పెట్టేసుకొని ఫ్రంట్ కూడా మనం తీసేసుకుందాము. సో చూస్తున్నారు కదా, ఇలా పెట్టేసుకోవాలి ఫ్రంట్ వచ్చేసి. ఇలా డ్రా చేసుకోవాలి. బ్యాక్ బ్యాక్ ఆర్మ్ హోల్ కన్నా ఫ్రంట్ ఆర్మ్ హోల్ కొంచెం లోతు తీసుకోవాలి. సో దాని గురించి అని ఇలా లోపలికి డ్రా చేసుకొని ఇలా తీసుకోవాలి. ఇక్కడ నుంచి మనం కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రంట్ షేప్ కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రంట్ కాబట్టి కొంచెం డౌన్కే పెట్టుకుందాం మెడ. దీనికోసం ఇప్పుడు ఫ్రంట్ షేప్కి ఇక్కడ నుంచి ఇక్కడికి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి పెట్టుకోవాలి. ఈ పొడవు వచ్చేసి ఒక సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి పెట్టుకోవాలి.
ఇప్పుడు ఈ లైన్ ఇలా డ్రా చేసుకొని ఇక్కడ నుంచి ఇలాగా రానివ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఒరిజినల్ కట్ చేసుకుందాం. మనం ఇది టూ ఇది రెండు మడతల కింద ఎలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒరిజినల్ క్లాత్ వచ్చేసి దానిపైన మనం ఎప్పుడు కూడా ఇది నాలుగు మడతలు పెట్టాం కదా, అలాగనేసి ఇలా నాలుగు మడతలు పెట్టి కట్ చేయకూడదు, ఇలా పెట్టాలి. హ్యాండ్స్. ఇప్పుడు బ్యాక్ బ్యాక్ కట్ చేసుకుందాం. క్లాత్ని అస్సలు వేస్ట్ చేయకూడదు. ఈ వారంతా ఇలా కట్ చేసుకుంటే సరిపోద్ది. ఈ బీడ్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం చూసుకోవాలి, కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే కత్తిరి పోయే అవకాశాలు కూడా ఉంటాయి. సో మనం ఇలాగా అన్నప్పుడు మన చేతికి తగులుతాయి కాబట్టి కొంచెం చూసుకుంటూ కట్ చేసుకోవాలి.
ఇవన్నీ ఇలా పెట్టేసుకోవాలి. మొత్తం కట్ చేసిన ఏ పీస్ కూడా మనం బయటకు వదిలేసుకోకూడదు, జాకెట్ అంతా కుట్టే వరకున మొత్తం అన్నీ ఇలా పెట్టేసుకోవాలి.